Hi friends, welcome to Kasi Vlogs. మనం ఈరోజు ఉగ్గాని సింపుల్ ప్రాసెస్లో తయారు చేసుకుందాం. ఎలా తయారు చేయాలో నేను చెప్తాను మీకు. ముందుగా పావు కిలో బొరుగులు వాటర్లో నానబెడదాం. ఒక 10 నిమిషాలు అట్లే నానబెట్టుకుందాం. ఈ లోపల మనం ఏం చేస్తామంటే పుట్నాలు, వెల్లుల్లి, కారం, ఉప్పు మిక్సీ పెడదాం. మిక్సీ పట్టుకొని పౌడర్ లాగా చేసుకుందాం కొద్దిగా. తర్వాత ఇంకోటి ఏంటంటే పచ్చిమిర్చి, జీలకర్ర రోట్లో కచ్చాపచ్చాగా దంచుకుందాం. మనకు ఆయిల్ కావాలి. ఒక టమాటా కట్ చేసుకున్నాం. తర్వాత పచ్చిమిర్చి పేస్ట్, కరివేపాకు, పసుపు, పోపు, పుట్నాల పొడి, సాల్ట్ అండ్ ఆనియన్ అండి. ఇవి కావాల్సింది మనకి. దీన్ని ఫ్రై చేసుకునే ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. ఈ లోపల బొరుగులు కూడా నానుతాయి ఒక 10 మినిట్స్లో. సో ఆ 10 మినిట్స్లో మనం ఫ్రై చేసేసుకుందాం ఇవన్నీ. 3 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ హీట్ అయ్యేంత వరకు వెయిట్ చేద్దాం. ఆయిల్ వేసుకున్న తర్వాత ఆయిల్ హీట్ అయిందండి. ఇప్పుడు మనం పోపు వేసుకుందాం. పోపు అట్లా కొద్దిగా కలుపుకుందాం. ఈ ఉగ్గాని వచ్చేసి రాయలసీమ, కర్ణాటక అటు సైడ్ బాగా తింటారు, చాలా ఇష్టంగా తింటారు. అందుకని అటు సైడ్ చాలా ఫేమస్. ఎక్కడికి పోయినా ఇది హోటల్స్లో అవైలబుల్ అవుతుంది. ఇప్పుడు ఆనియన్ వేసుకుందాం. ఆనియన్ వేసుకొని మనం కలుపుకుందాం కొద్దిగా. అది కొద్దిగా బ్రౌన్ అయ్యే వరకు వెయిట్ చేద్దాం. మనం కర్ణాటక, రాయలసీమ పోతే ఎక్కడ చూసినా ఇవి కనపడుతూనే ఉంటాయి, ఏ హోటల్లో చూసినా. ఇప్పుడు కొద్దిగా పసుపు వేసుకుందాం, హాఫ్ స్పూను. పసుపు కూడా కొద్దిగా ఎక్కువ వేసుకుందాం, ఎందుకంటే బొరుగులు మొత్తంకి పట్టాలి కదా పసుపు అనేది. సో మనం కొద్దిగా ఎక్కువ వేసుకుందాం. ఫ్రై అయ్యేంత వరకు వెయిట్ చేద్దాం. దీంట్లో కారం అట్లాంటివి మనం ఏం వాడం, పచ్చిమిర్చి పేస్ట్, పుట్నాల పొడే వాడతాం. సో ఇది ఫ్రై అవుతుందండి. దీంతోపాటు మనం ఇప్పుడు ఏం చేద్దామంటే కరివేపాకు, దంచుకున్న పచ్చిమిర్చి పేస్ట్ వేసుకుందాం. కలుపుకుందాం. ఇప్పుడు కలుపుకున్న తర్వాత మనం ఒక టమాటా, మీడియం సైజ్ టమాటాని కట్ చేసుకున్నాం కదా, అది ఇప్పుడు వేసేసుకుందాం. టమాటా మగ్గటానికి ముప్పావు స్పూన్ వేసుకుందాం, అప్పుడు తొందరగా మగ్గుతాయి. సాల్ట్ వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం బాగా మిక్స్ చేసుకొని మగ్గేంత వరకు వెయిట్ చేద్దాం, మూత పెట్టేసుకొని. ఈ మగ్గేలోపు మనం ఏం చేద్దామంటే ఇప్పుడు ముందుగా నానబెట్టిన బొరుగులు ఉన్నాయి కదా వాటర్లో, అవి మనం ఏం చేద్దామంటే వాటర్ మొత్తం పిండేసి ఒక బౌల్లో వేసేసుకుందాం. మొత్తం బొరుగులు అట్లానే పిండేసి బౌల్లో వేసేసుకుందాం. ఇప్పుడు టమాటా అదంతా మగ్గింది కాబట్టి మనం ఏం చేద్దామంటే గ్యాస్ ఆఫ్ చేసుకొని అదంతా మనం బొరుగుల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. ట్రాన్స్ఫర్ చేసుకొని మనం మొత్తం బాగా మిక్స్ చేసుకుందాం, బొరుగులకి అంతా పట్టేటట్లు. బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టుకున్నాం చూడండి పుట్నాల పొడి, అది ఒక స్పూన్ వేసుకుందాం. వేసుకున్న తర్వాత బాగా కలుపుకొని ఇంకా కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే మన టేస్టీ టేస్టీ ఉగ్గాని రెడీ అండి.
దీంట్లో బజ్జీ ఉంటే మంచి కాంబినేషన్, చాలా బాగుంటుంది టేస్ట్. ఆ కాంబినేషన్ కూడా నేను కమింగ్ వీడియోస్లో ఇంకో వీడియో చేసి చూపిస్తాను మీకు. ఇది Uggani Making Receipe. మీకు నచ్చిందే అనుకుంటున్నా. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది taste. So thanks for watching అండి. Please do subscribe, like and share అండి. Thanks for watching.